ఆత్మాభిమానానికన్నా ఆకలి చాలా విలువైందిరా.
సాగుతున్న పయనానికి మూలమే కాలం.
Sir sir sir
జారుతున్న వెలుతురుకి నీవే గమ్యం.
sir sir సార్
ఆ, ఏంటమ్మా?
చివరి వరకు
సార్ మనం మాట్లాడుకుందాం వంద రూపాయలే, మీరు రెండు వందలు ఇచ్చారు. ఇగో సార్ మీ వంద రూపాయలు.
నీ పరిస్థితి చూసి నేనే ఇచ్చాలే.
ఏంటి సార్ జాలి చూపిస్తున్నారా? నా కిరాయి నాకు చాలు, అంతకు మించి ఒక రూపాయి కూడా వద్దు. ఇగోండి సార్ మీ వంద రూపాయలు.
సూపర్ తమ్ముడు మీరు.
Thanks అన్న. చిన్నప్పటి నుంచి అవుటితనంతో పెరిగాను కానీ ఆత్మాభిమానం లేకుండా కాదు. ఒకళ్ళు సొమ్ముకు నేను ఆశపడను, ఒకళ్ళు నన్ను అన్యాయంగా అంటే ఊరుకోను. ఇది నా లైఫ్ స్టైల్.
ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు.